మెంతా తుఫాన్ నేపథ్యంలో ముంపునకు గురవుతున్న 41వ వార్డు జ్ఞానపురాన్ని పట్టించుకోవడంలో 5వ జోనల్ కమిషనర్ బి రాము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని 41వ వార్డు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కోడిగుడ్ల శ్రీధర్ ఆరోపించారు. ప్రస్తుతం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఇక్కడి ప్రాంత ప్రజలు ఇప్పటికే తీవ్ర ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదని వెల్లడించారు. డ్రైనేజీలు, కాలువలు పొంగి పొర్లుతూ డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా వంటి వ్యాధులు ప్రబలుతున్నాయని చెప్పారు. చిన్న వర్షానికే జ్ఞానపురం నీటి మునుగుతోంది. ఎర్రగడ్డలో పూడికలు తొలగించడానికి అనేక మార్లు స్థానిక కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ జోనల్ కార్యాలయం జెడ్సీ రాముకు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని వెల్లడించారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి జ్ఞానపురం లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎర్రగడ్డ పొంగి పొర్లుతున్న కాలువలు, పూడికలు తొలగించాలని తెలిపారు. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరిచేలా శాశ్వత చర్యలు చేపట్టాలని కోడిగుడ్ల శ్రీధర్ డిమాండ్ చేశారు.
అక్కడ నిలబడ్డారా? రండి.
ప్లేస్ సరిపోదని.
పిల్లలు గుర్తు
ప్లేస్ సరిపోదని.
నేను ఇక్కడ మీటింగ్లో ఉన్నాను.
వెళ్ళారు.
టిప్పర్స్ కూడా ఏ లోడ్లు అవ్వట్లేదు చూడండి, ఎంత పెరిగిపోయింది.
బాగానే వస్తుంది తర్వాత.
ప్రాబ్లం అయిపోతుంది. ప్రతిసారి చెప్తున్నాం, ప్రతిసారి ఇదే.
మీ యొక్క వాహనాలను ఎత్తైన ప్రదేశంలో.
అందరూ పెద్ద పెద్ద మీకు వర్షం కానీ ఒక 2 అవర్స్ పడ్డదనుకో మేడం, మొత్తం ఒక 5 స్ట్రీట్స్.
అక్కడ నిలబడ్డారా? రండి.
ప్లేస్ సరిపోదని.
పిల్లలు గుర్తు.
ప్లేస్.